మనం టీవీలో వీడియో చూస్తున్న ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈ వీడియోలో ఫేస్ పైన అంటే ముఖం పైన ఎలాంటి మచ్చలున్నా, మొటిమలున్నా, స్కిన్ పైన కొంతమంది కళ్ళ కింద నల్లగా వస్తుంటాయి, ఇలాంటి మచ్చలైనా చర్మం పైన వచ్చేటటువంటి ముఖం పైన వచ్చే అన్ని రకాల సమస్యలకు మన అందుబాటులో ఉండే మూలికలలో కొన్ని మొక్కలు ఉన్నాయి. వాటి నుంచి మనము ఏ విధంగా ఈ యొక్క ముఖం మీద వచ్చేటటువంటి సమస్యలను మనం నివారించుకోవచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే కొంతమందికి మంగు మచ్చలను వస్తుంటాయండి. ఈ మంగు మచ్చలు ఏంటంటే నల్లగా వచ్చి తొందరగా తగ్గవు. వాళ్ళు ఎన్ని రకాల ఆయింట్మెంట్లు పూస్తుంటారు, ఎంతో ప్రయత్నం చేస్తుంటారు, రకరకాల సబ్బులు క్రీములు పూస్తున్నా తగ్గకుండా చాలా సఫర్ అవుతుంటారు. ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా బయట తిరగాలన్నా ఇబ్బంది పడుతుంటారు కదా. అట్లా మంగు మచ్చలు ఉన్న మొటిమలైన స్కిన్ బాగా నీట్గా స్మూత్గా బాగా ఉండాలన్నా ఈ అన్ని రకాల సమస్యలకు మన ప్రకృతిలో దొరికేటటువంటి మూలికలలో అయినటువంటి కస్తూరి పసుపు. ఈ యొక్క పసుపు మనకు నార్మల్ పసుపు వేరు, ఇది వేరు. నార్మల్ పసుపు మనం వంటల్లో వాడతాం. ఇవి చర్మానికి సంబంధించినటువంటి కొన్ని రకాల ఔషధాల్లో మనం ఉపయోగిస్తాం. ఈ యొక్క పసుపు మనం తెచ్చుకొని చిన్న చిన్న ముక్కలు మనకు ఆయుర్వేదిక్ షాప్లో కూడా దొరుకుతుంది. దీన్ని పొడి చేసుకొని పెట్టుకోవాలి. అదేవిధంగా సోమచెక్క. ఈ సోమచెక్క అనేది మనకు ఆయుర్వేదిక్ షాప్లో కూడా దొరుకుతుంది కొన్ని చోట్ల. మనకు ఎక్కువగా అడవి ప్రాంతాలలో ఉంటాయి సోమ చెట్లు. ఈ సోమ చెట్లు తెచ్చుకొని దీని యొక్క బెరడు తీసి చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని నీడలోనే ఆరబెట్టుకోవాలి. దీన్ని మెత్తగా పొడిలాగా మనము మెత్తగా వస్త్రగాళితం చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఫేస్ పైన పూసేది కాబట్టి వస్త్రగాళితం చేసుకోవచ్చు, లేకుంటే మెత్తని జల్లెడ పైన జల్లి పట్టుకోవచ్చు. ఇది ఈ విధంగా పొడి తయారు చేసి పెట్టుకోవాలి. మరొకటి ఏమిటంటే తుంగ బొటికెలు, తుంగ ముస్తలు అంటారండి. ఈ తుంగ ముస్తలు వచ్చేసి మనకు ఎక్కువగా ఎక్కడ దొరుకుతాయంటే వర్రి పొలాలు వేస్తారు కదా, వర్రి పొలాలలో పొలాలు అయిపోయినాక ఈ తుంగగడ్డి మొలుస్తుంది భూమిలో. ఈ తుంగగడ్డి ఎట్లా అంటే ఒక గడ్డకు దాని కనెక్షన్స్ అన్ని గడ్డలు వస్తాయి, గుత్తులు గుత్తులు వస్తాయి లోపల గడ్డలు. ఈ గడ్డలకు మళ్ళీ మొలకల్లాగా వచ్చి గడ్డి వస్తుంది బాగా. ఆ గడ్డి మనం ఎంత వీకినా కూడా ఆ గడ్డి పుడుతూనే ఉంటాయి. ఎందుకంటే లోపల భూమిలో గడ్డలు ఉంటాయి, ఆ గడ్డలు లోపల ఉంటాయి అన్నమాట. మనం పైన గడ్డి వరకే తీయగలుగుతాం, లోపల గడ్డలు ఎప్పుడన్నా నాగలు పెట్టి దున్నినప్పుడే ఆ నాగలప్పుడు ఎప్పుడన్నా వస్తాయి. అయినా కూడా దాన్ని అంతో ఇంతో ఒకటో రెండో ఉన్నప్పుడు మళ్ళీ పుడుతూనే ఉంటాయి అవి. కాబట్టి ఇట్లా తుంగగడ్డలు పొలాల్లో దొరుకుతాయి. వీటిని తెచ్చుకొని పచ్చివి తెచ్చి నీళ్ళలో ఆరబెట్టుకుని పొడి చేసి పెట్టుకోవచ్చు తుంగగడ్డలు.
ఈ విధంగా మనము మూడు రకాల ఈ యొక్క ఔషధ గుణాలు కలిగినటువంటి ఈ యొక్క మూలికలను మనం తెచ్చుకొని ఈక్వల్గా సోమశక చూర్ణము ఒక స్పూన్ అనుకోండి అందాజుగా, ఈ యొక్క కస్తూరి పసుపు ఏదైతే ఉందో పసుపు మనం ఒక స్పూన్ వేసుకోవాలి. తుంగ బొటికల చూర్ణం కూడా ఒక స్పూన్, మూడు కలిపేసుకొని పాలల్లో కలుపుకొని ఒక క్రీమ్ టైప్లో తయారవుతుంది. దాన్ని మనం ఫేస్కు ఎక్కడెక్కడైతే మచ్చలు ఉన్నాయో అక్కడంతా పూసుకోవాలి. ఈ విధంగా మనం రెగ్యులర్గా చేసుకుంటూ అధికమైన వేడి ఉండేవాళ్ళు వేడి తగ్గించుకునేటటువంటి కొన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, అవి వాటిని వాడుకోవచ్చు. ఇంకోటి ఏమంటే కొంతమంది కళ్ళ కింద నల్లగా వస్తాయి కదా, వాళ్ళకి నిద్ర లేక నలుపు వస్తుంటాయి, వాళ్ళు బాగా నిద్ర పోవాలి, దాంతోపాటు ఈ ఔషధం కూడా వాడుకోవచ్చు. ఇట్లా ఫేస్ బాగా కాంతివంతంగా బాగా షైనింగ్గా ఉండాలి అనుకున్న వాళ్ళు ఈ యొక్క ఔషధం తయారు చేసుకొని రెగ్యులర్గా వాడినట్టయితే ఫేస్ పైన మచ్చలు, మొటిమెలు, ఏదైనా తెల్ల తెల్లగా వస్తుంటే కొంతమందికి అట్లా తెల్లగా వచ్చే మచ్చలు అన్నీ క్లియర్ అవుతాయి. కాబట్టి ఈ యొక్క ఔషధం మీ ప్రాంతంలో మీకు దొరికినట్టయితే ఇవి కూడా తెచ్చుకొని నీరు తయారు చేసుకోండి, వాడుకోండి. ఒకవేళ దొరకకపోతే కూడా తయారు చేసి ఇవ్వగలుగుతాను. మనం ఈ ఔషధం రెగ్యులర్గా మనం కంటిన్యూగా చేస్తుంటేనే ఆ మచ్చలు అనేవి తగ్గుతాయి. మంగు మచ్చలు సామాన్యంగా తగ్గేటివి కాదు, అవి చాలా మొండిగా ఉంటాయి, అవి చర్మం లోపల డెవలప్మెంట్ అయి ఉంటాయి. కాబట్టి దాన్ని మనము రెగ్యులర్గా పూస్తూ పూస్తూ ఉంటే అది ఏమవుతాయి అంటే ఆ చర్మం లోపల నుంచి అది నీట్గా క్లియర్ చేస్తుంది. కాబట్టి ఈ యొక్క పేస్ట్ మీరు తయారు చేసుకుని రెగ్యులర్గా ఫేస్ ప్యాక్ లాగా వేసుకుని చూడండి, మంచి రిజల్ట్ ఉంటుంది. మీకు ఏదైనా అర్థం కాకపోయినా ఔషధం గురించి కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ అయితే మీకు అందజేస్తాము. ఈ అవకాశం ఇచ్చిన ప్రేక్షకులకు నమస్కారం.